నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. పూర్వాషాడ నక్షత్రం వాళ్ళు ఎన్ని ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించాలని మనకి చాలామంది అడుగుతున్నారు. ఈ పూర్వాషాడ నక్షత్రం వాళ్ళు 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష చూడండి. 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ముఖ్యంగా పిల్లలకి, ముఖ్యంగా చదువుకునే పిల్లలకి జ్ఞాపక శక్తి ఉండడం, బాగా చదువుతారు. కానీ ఎగ్జామ్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికి మర్చిపోతుంటారు. అలాగే చదువు మీద ఏకాగ్రత ఉండదు. కూర్చుంటారు, పుస్తకాలు తిరగేస్తుంటారు. ఒక పుస్తకం అంటూ ఒక కుదుటుగా కూర్చోరు. ఒక 2, 3 పుస్తకాలు తీసుకొని మూడిట్లో 3 క్వెషన్‌లు చదవడం. అంటే ఏకాగ్రతగా ఉండకపోవడం, అల్లరి, ఏమైనా చెప్తే విపరీతమైనటువంటి కోపం, ఇలాంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి పిల్లలకి ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది. అలాగే ఇంట్లో చాలా సమస్యలు ఉంటుంటాయి. చాలా డిస్టర్బెన్స్ ఉంటుంటాయి. ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేవి మనం చెప్పలేము. ఇటు భార్యాభర్తల మధ్య అవ్వనివ్వచ్చు, ఇటు కుటుంబ తగాదాలు అవ్వచ్చు, అనేక రకమైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి స్త్రీలు. వాళ్ళకి కూడా ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష మీరు ఇంట్లో పెట్టి పూజించుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆర్థికంగా బిజినెస్ వ్యాపారాలు చేస్తున్న వారు ఆర్థిక పరంగా కొంచెం క్యాష్ రొటేషన్ అవ్వట్లేదు, బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అవ్వట్లేదు అనుకునేటువంటి వాళ్ళకి కూడా ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష శివాలయంలో పూజ చేయించుకొని మీ క్యాష్ పెట్టెలో పెట్టుకొని రోజు పూజ చేసుకున్నట్లయినా సరే మీ బిజినెస్ అనేది చాలా బాగా గ్రోత్ అవుతుంది. చాలామంది అడుగుతున్నట్టు ప్రశ్న, ఏమిటి గురుగారు మీరు ధరించడం వల్ల మరి భార్యాభర్తలు కలుసుకోవడం కానీ, బయటికి చెడుకి మంచికి వెళ్తుంటాం అప్పుడు కానీ చాలా ఇబ్బందులు అవుతున్నాయండి రుద్రాక్ష వల్ల అంటుంటారు. అలాంటి వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష శివాలయానికి తీసుకెళ్ళి పూజ చేయించి ఇంట్లోకి తీసుకొచ్చి చిన్న దేవుడి గదిలో చిన్న రాగి ప్లేట్లు అది పెట్టి మీరు రోజు పూజ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి చాలా పాజిటివ్‌గా ఉంటుంది. కుటుంబంలో చాలా మనశ్శాంతిగా ఉంటుంది. గొడవలన్నీ తగ్గుతాయి. ఇవి మ్యారేజ్ విషయాల్లో గానీ, ఉద్యోగ విషయాల్లో గానీ, అలాగే వ్యాపార విషయాల్లో గానీ, పిల్లల చదువు విషయంలో గానీ, అన్ని విషయాల్లో కూడా మీకు ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష మీ జీవితంలో ఒక భాగమైపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఏమీ లేదు. ఒక్కసారి నేను చెప్తున్నాను, మీరు 6 ముఖాల రుద్రాక్ష ఇంట్లో పెట్టి మీరు పూజ చేసుకున్నట్లయితే చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలిగే అవకాశాలున్నాయి. అలాగే నా ఛానల్‌ని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నక్షత్రాల కోసం, రాసుల కోసం, మీకోసం, మీ జీవితానికి ఉపయోగపడేటువంటి చాలా అద్భుతమైనటువంటి వీడియోస్ చేసిన అవన్నీ చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా ఈ 6 ముఖాలైనటువంటి రుద్రాక్ష ధరించడం వల్ల వాళ్ళ జీవితంలో కూడా చాలా సంతోషాలు జరుగుతాయి. అది ఆ పుణ్యం అంతా మీకే దక్కుతుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో మాత్రం జై శ్రీరామ అని రాయండి. ఆ 3 పదాలు మీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. మీ జీవితం అభ్యున్నతమైనటువంటి స్థానానికి తీసుకెళ్తుంది ఈ 3 పదాలు జై శ్రీరామ అని. ఉంటానండి. మీ Dilip. Please subscribe my channel.